సాయం చేసే చేతులు లేక, బతుకుపై భరోసా కల్పించేవారు రాక అల్లారు ముద్దుగా పెంచుకున్న మనవరాలి ప్రాణాలు బలితీసుకున్నాడు. కంటికి రెప్పలా కాపాడే తాతయ్యే కాలయముడుగా మారి చిన్నారి జీవితాన్ని చిదిమేశాడు. లోకం ఎరుగని, కల్మషం లేని దివ్యాంగురాలిని పైలోకాలకు పంపాడు. గుండెలపై ఎత్తుకుని ఆడించిన ఆ చిన్నారి ప్రాణాలు తీశాడంటే ఆ తాతయ్య గుండె ఎంత బండగా మారిందో, ఇంతని కఠిన నిర్ణయం వెనక ఆ మనసు ఎంత మదనపడిందో.
అసలు కన్నా వడ్డీ ముద్దని, కడుపున పుట్టిన పిల్లల కన్నా వారికి పుట్టిన బిడ్డలపైనే తాత నాయనమ్మలకి మమకారం ఎక్కువ. చిన్నప్పుడు తమ బిడ్డలనైనా ఒక దెబ్బ వేస్తారేమో కాని మనవరాళ్లు మనవళ్లను మాత్రం పల్లెత్తు మాట అననివ్వరు. వారికి చిన్న దెబ్బ తగిలినా ఈ ముసలి గుండెలు విలవిల్లాడిపోతాయి. అలాంటిది ప్రాణానికి ప్రాణంగా పెంచుకున్న మనవరాలి ప్రాణాలు తీయాలంటే ఆ తాత గుండె ఎంత రాయిలా మారుంటుంది. ఇంతటి కఠిన నిర్ణయం వెనక మరెంతో బలమైన కారణం దాగి ఉండి ఉంటుంది. ప్రతి నేరం స్వార్థంతో కూడుకున్నదే. అయితే కొన్ని నేరాలు దీనికి అతీతం. వాటి వెనుక ఊహించని విషాదం ఉంటుంది. అయ్యో పాపం అని జాలిపడేంత దీనగాథ ఉంటుంది. సరిగ్గా అలాంటి కథే గుంటూరు జిల్లా తాడేపల్లి మండలం కుంచనపల్లి వద్ద బకింగ్హామ్ కెనాల్లోకి మనవరాలిని తాత నెట్టేసిన కథ. ఈ నెల 1న కుంచనపల్లి వద్ద బకింగ్హామ్ కెనాల్ బ్రిడ్జిపైకి బాలికను ఓ పెద్దాయన తీసుకురావటాన్ని స్థానికులు గమనించారు. ఉన్నట్టుండి అతను ఆ బాలికను కాలువలోకి నెట్టేసి వెళ్లిపోయాడు. వెంటనే వారు పోలీసులకు సమాచారం ఇవ్వడంతో ఎన్డీఆర్ఎఫ్ బృందాలతో గాలించగా బాలిక దొరికినప్పటికీ అప్పటికే మృతి చెందింది. ఈ కేసు సవాల్గా తీసుకుని విచారణ చేపట్టిన పోలీసులు సీసీ కెమెరా దృశ్యాల ఆధారంగా 24 గంటల్లోనే నిందితుణ్ణి పట్టుకున్నప్పటికీ అతను చెప్పిన విషయం విని పోలీసులకు సైతం కంట కన్నీరు తెప్పించింది. చిన్నప్పటి నుంచి గుండెలపై పెట్టుకుని పెంచిన తాత మాధవరావే ఆ బాలికను కాల్వలోకి తోసేశాడు. పుట్టుకతోనే తల్లిని కోల్పోయిన మానసిక దివ్యాంగురాలైన బాలిక హేమను తండ్రి 7 ఏళ్లపాటు కష్టపడి పెంచాడు. ఆ తర్వాత అతను చనిపోవడంతో తాతయ్య మాధవరావు నాయనమ్మలే కంటికి రెప్పలా చూసుకుంటున్నారు. వృద్ధాప్యం, అనారోగ్య సమస్యలతో వారు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. తమ తదనంతరం బాలిక పరిస్థితి ఏంటన్న ఆందోళన రోజురోజుకు వారిని వెంటాడుతోంది. ఈలోపు నాయనమ్మ ఆరోగ్యం కూడా క్షీణించింది. ఎదుగుతున్న ఆడపిల్ల ఏమైపోతుందోనన్న బెంగతో వారిరువురూ కుమిలిపోయేవారు. ఆరోగ్యం క్షీణించిన భార్యను ఆస్పత్రిలో చేర్పించిన మాధవరావు చివరకు మనవరాలిని చంపేయాలని కఠిన నిర్ణయానికి వచ్చాడు. మనసు చంపుకుని బాలికను కాల్వలోకి తోసేశానంటూ కన్నీరు పెట్టుకున్నాడు.
మానసిక దివ్యాంగురాలైన ఆ చిన్నారి భవిష్యత్తుకు అటు ప్రభుత్వం కానీ ఇటు సమాజం నుంచి కానీ ఎలాంటి భరోసా దక్కకపోవటం వల్లే ఇంతటి కఠిన నిర్ణయం తీసుకున్నానని తాత చెబుతున్నాడు. లోకమేంటో తెలియని ఇలాంటి చిన్నారుల ఆలనా పాలనను తల్లిదండ్రుల తర్వాత ప్రభుత్వాలే తీసుకోవాలని ప్రతి ఒక్కరూ కోరుతున్నారు.